సూపర్ నా ఇది. రెండు పెట్టు. ఇదైతే చాలా ఇది చాలా అవసరం ఇది.
వెనక్కి వెనక్కి ఇదంతా పడాలి.
అవును రా.
రా రా రా. ఏమిటి?
ముందరి పోండి అన్న కొద్దిగా.
Back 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 back. అన్నా, మీరు సైడ్ రండి అన్నా.
బాగానే ఉంది నాకు.
పైకి.
ఏ బాగుంది కానీ బాగానే ఉండింది.
కొడుకులు కోడలు ఉన్నారా?
ఓకే అమ్మమ్మ. అయ్యో మీరు.
ఎవరు లేరు, మాకు ఎవరు లేదు. ఇప్పుడు నా దాంట్లో ఉండాడా? ఇప్పుడు చాలా ఏళ్ళు అవుతుంది, అయిపోయి పింఛన్ రాలే, పెళ్ళాం లేదు.
ఓకేనా?
ఎంతమంది మీరు కార్డు చేసి ఎంతమంది అవుతారు? పథకాలు ఏమొస్తాయి చెప్పగలుగుతారు?
పిల్లలు
సుధాకర, Money plant photo.
ముగ్గురుంటే ఒక అమ్మాయి. Second year.
అదే అదే భలే ఉంటుంది మళ్ళా.
మీరు బాగుంటే మేము బాగుంటాం.
అక్క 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 అక్క, ఇంకా రావద్దండి, ఎవ్వరు రావద్దు. ఆ పక్క పో.
సుపరిపాలన తొలి కార్యక్రమాన్ని ఈ కార్యక్రమం ద్వారా ప్రతి ఇంటికి వెళ్ళి సంక్షేమ కార్యక్రమాన్ని కూడా అమలు పరిచేటువంటి విధానాన్ని, వారి సంతోషాన్ని కూడా మేము చూడబోతున్నాం. ఇక్కడ అందరూ కూడా దాదాపుగా ఇప్పటికే తిరిగినటువంటి ప్రతి ఇంట్లో కూడా ఆనందంగా వాళ్ళందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి జిందాబాద్ చెప్తూ, చంద్రబాబు నాయుడు గారి యొక్క గొప్ప పరిపాలనలో మేమంతా సుఖ సంతోషాలతో ఉన్నాం. మా పిల్లల భవిష్యత్తు కూడా బాగుంది. అందరికీ కూడా తల్లికి వందనం ద్వారా పిల్లలకి మేము డబ్బులు వేయడం వల్ల మేమందరూ కూడా వాళ్ళ యొక్క భవిష్యత్తుని మేము కాపాడుకునేటువంటి పరిస్థితి మాకు వచ్చింది. ఖచ్చితంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంక్షేమ కార్యక్రమాలను, అభివృద్ధి కార్యక్రమాన్ని వారు అమలు పరిచేటువంటి విధానాన్ని కూడా సమర్థిస్తూ, భవిష్యత్తు కూడా ఇంకా వారి యొక్క నాయకత్వంలో ఈ రాష్ట్రము, అదేవిధంగా అనంతపురం అన్ని రకాలుగా కూడా అభివృద్ధి చెందాలనేటువంటి ఒక ఆలోచనతో ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా వాళ్ళందరూ కూడా కార్యక్రమంలో భాగస్వాములు కావడమే కాదు, ప్రతి ఒక్కరు తెలియజేస్తాం మేము కూడా ఇటువంటి మంచి ప్రభుత్వం వచ్చింది కాబట్టి మా బాధ్యత అని చెప్పి చెప్పడం జరుగుతూ ఉంది. ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలి, అభివృద్ధి సంక్షేమం రెండు కూడా పరుగులు పెట్టాలనే లక్ష్యంతో చంద్రబాబు గారు పనిచేస్తున్న విషయాన్ని అందరికీ తెలియజేస్తున్నాం.
సుపరిపాలనలో తొలి అడుగు 4.1 కార్యక్రమంలో భాగంగా ఎంపీ గారితో కలిపి ఇక్కడికి రావడం జరిగింది. మారుతీనగర్ ఫస్ట్ క్లాస్లో ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ముఖ్యంగా మా తెలుగుదేశం ప్రభుత్వం ఏర్పడిన తర్వాత సంవత్సరం కాలంలో మేమేమి అభివృద్ధి చేశాము, ఏమేమి కార్యక్రమాలు ఇంకా చేయాలి, ఎక్కడైనా ఇంకా ఇంట్లో సమస్యలు ఉన్నాయని తెలుసుకోవడానికి రావడం జరిగింది. ముఖ్యంగా ఈరోజు గతంలో మేము చేసిన అభివృద్ధి చెప్పుకోలేకపోయాం. 2014-19లో చేసిన అభివృద్ధి చెప్పుకోలేక గతంలో ఒక్క ఛాన్స్ అని చెప్పేసి జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం ఏర్పాటు చేయడం జరిగింది. గత 5 ఏళ్లలో ఎక్కడ చూసినా వినాశనం చేస్తే ఈరోజు వినాశనం నుంచి అభివృద్ధి వైపు ముందుకు వచ్చాం. ముఖ్యంగా తొలి 5 సంతకాల్లో పెన్షన్ 3,000 రూపాయల నుంచి 4,000 రూపాయలు చేయడం జరిగింది. అలాగే డిఐసి 16,347 ఉద్యోగాలు కల్పించడం జరిగింది. తర్వాత అన్నా క్యాంటీన్లని పునరుద్ధరించడం జరిగింది. ల్యాండ్ టైటిల్ యాక్ట్ రద్దు చేయడం జరిగింది. ఇవే కాకుండా ఈరోజు అనేకమైనటువంటి ఇండస్ట్రీస్ కేవలం సంవత్సరం కాలంలోనే 9,50,000 కోట్ల పెట్టుబడులతో ఈరోజు సంవత్సరం కాలంలోనే ఇండస్ట్రీస్ తీసుకొని రావడం జరిగింది. 9,50,000 పెట్టుబడులే కాకోకుండా, 50,000 కోట్ల పెట్టుబడులే కాకుండా 8,50,000 మందికి ఉద్యోగాలు కల్పించడం కానీ జరిగింది. ఇవే కాకుండా వచ్చే నెల 15వ తేదీ నుంచి ఉచిత బస్సు కల్పించడం జరుగుతూ ఉంది. అలాగే దీపం పథకం కింద 3 గ్యాస్ సిలిండర్లు ఇవ్వడం జరుగుతుంది. దాదాపు ఈరోజు తల్లికి వందనం, ఏ ఇంటికి వెళ్ళినా కానీ మా ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉంటే ముగ్గురికి పడినాయన్నా, లేకపోతే నలుగురు ఉంటే నలుగురికి పడినాయి, ప్రతి ఒక్కరికి మా ఇంట్లో పిల్లలకు పడింది. గతంలో జగన్మోహన్ రెడ్డి అందరికీ వేస్తానని చెప్పేసి కేవలం ఇంటింటికి ఒకరికి మాత్రమే వేశాడు. కానీ అవి కానీ ఎప్పుడు వచ్చేటివో తెలియదు. కానీ ఈరోజు నారా లోకేష్ గారు మంత్రి అయిన తర్వాత ఏదైతే స్కూల్ ఓపెనింగ్ రోజే మా పిల్లలకు ఫీజులు కట్టడానికి తల్లికి వందనం వచ్చిందని చెప్పి చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. 24 కార్యక్రమం వచ్చేసి మా ముఖ్యమంత్రి వర్యులు ఆకాంక్ష 2047 కల్లా 2047 ఒక విజన్ పెట్టుకొని బిలో పావర్టీ ఎవరు ఉండకూడదు, అంత ఆర్థిక అసమానత ఉండకూడదు అని చెప్పేసి ఈ కార్యక్రమం పెట్టడం జరిగింది. దానిలో భాగంగా మా అమ్మాయి దగ్గుబాటి ఫౌండేషన్ ఫౌండర్ కాబట్టి మా అమ్మాయి ఫోన్ చేసి ఈరోజు మీటింగ్ ఉంది, నా తరపున 25 ఫ్యామిలీస్ని తీసుకొని దత్తత తీసుకొని వాళ్ళకి ఏమైనా సహాయం నేను చేస్తానని చెప్పేసి తెలియజేయడం జరిగింది. దానిలో భాగంగానే 25 ఫ్యామిలీలు దత్తత తీసుకోవడం జరిగింది. ఇమీడియట్గా నిన్నటి నుంచే ఎఫెక్ట్ ఆల్రెడీ వాళ్ళ డీటెయిల్స్ అన్ని మున్సిపాలిటీ నుంచి తీసుకోవడం జరిగింది. ఈ రోజు నుంచి మొదలు పెట్టడం జరుగుతుంది. సో ప్రపోజల్స్ పంపించాము. లాస్ట్ 6 మంత్స్ బ్యాక్ ప్రపోజల్స్ పంపించారు మా ఎంపీ గారు. ఇది ఇక్కడ ఒక అండర్ పాస్, అలాగే నాయక్ నగర్ దగ్గర ఒక అండర్ పాస్, రెండు కలిపి ప్రపోజల్స్ పంపించడం జరిగింది. టెండరింగ్ స్టేజ్ లో ఉన్నాయి. వీలైనంత తొందరగా రామ్నగర్ ఫ్లైఓవర్ అయితేమి, అలాగే నాయక్ నగర్ ఫ్లైఓవర్ వీలైనంత తొందరగా మా ఎంపీ గారి చేతుల మీద ప్రారంభం చేస్తామని చెప్పేసి, భూమి పూజ చేస్తామని చెప్పి తెలియజేయడం జరుగుతుంది.